జై తెలంగాణ. నేను మీ KASHETTY KUMAR మాట్లాడుతున్నాను. KASHETTY KUMAR IMPACT news నుండి మాట్లాడుతున్నాను. అప్పుల బాధతో రైతు ఆత్మహత్య, దిగుబడి రాక మనస్తాపం ములుగు జిల్లాలో. చూడండి, ఇప్పుడు రైతులు రైతులు లేనిది మనం బతకలేము. ఎందుకంటే డెబ్బై శాతం మంది రైతులే ఉంటారు మన భారతదేశంలో. ప్రతి ఒక్క రాష్ట్రంలో కానీ ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్కటి పండిస్తూ ఉన్నారు. ఇప్పుడు మన తెలంగాణలో వరి ఎక్కువ ఉంటుంది, జొన్నలు ఇవి ఎక్కువ ఉంటాయి అంటారు. ఇప్పుడు పంజాబ్లో గోధుమలు ఉంటాయి. ఇప్పుడు ఢిల్లీ ఇట్లా ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్కటి ఉంటుంది. ఇంకో రాష్ట్రంలో పత్తి ఉంటుంది, ఇంకొక రాష్ట్రంలో ఇట్లా ఉంటుంది. కాకపోతే మన భారతదేశము రైతు మన వ్యవసాయ భూమి అని తెలిసిపోయింది. వ్యవసాయ పంటలు ఎక్కువ పండుతాయి, వేరే దేశాల కన్నా మన దగ్గర పంటలు ఎక్కువ పండుతాయి. అది ఎవరికి ప్రాబ్లం ఉండదు. రైతులను మనం కాపాడుకోవాలి. ఎట్లా కాపాడుకోవాలంటే రైతులకు మనం వాళ్ళకు ఇప్పుడు ఆల్రెడీ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ ఏదో క్రెడిట్ కార్డు ఇస్తూ ఉన్నారు మందులకు, అటువంటి ఇస్తారు. పాపం ఈయన అప్పుల బాధతో ఆత్మహత్య. అసలు సావు, రైతులకు సావు అనేది ఉండద్దు, వాళ్ళు ఆత్మహత్య చేసుకుని ఉండద్దు. ఎందుకంటే రైతులు ఏడిచినా వాళ్ళు ఆత్మహత్య చేసుకున్న గవర్నమెంట్ కూలిపోతుంది కంపల్సరీ. ఎందుకంటే రైతును బాధ పెట్టద్దు. రైతు పొలంలో పొద్దున్న లేచి పొద్దు పొలంలో ఉండి కొన్ని ఏదో కొంతమంది నలభై బస్తాలు అట్లా రైస్ వస్తూ ఉంటుంది, కొంతమంది ముప్పై బస్తాలు వస్తూ ఉంటుంది, కొంతమంది వర్షం వచ్చే ఆ వర్షం వచ్చి వర్షం కొట్టుకపోతే పాపం ఒక్కొక్క పండుది. ఎందుకంటే వాళ్ళు అప్పు తీసుకొచ్చి పెట్టుకుంటారు మందులకు మందులకు అప్పు తీసి పెట్టుకుంటాడు. ఈ ట్రాక్టర్లు దున్నేందుకు ఇప్పుడు మున్పేటలేక నాగన్లు, ఇప్పుడు నాగన్లతో ఎవరు ఎవరు రెండు ఎకరాలు వాళ్ళు దున్నుకునేది కదా. ఇప్పుడు రెండు ఎకరాలు ఒక్క ఎకరంలో కూడా ట్రాక్టర్ తీసుకొచ్చి దున్నిపిస్తూ ఉన్నారు. ఆ ట్రాక్టర్కి దగ్గర ఎకరానికి ఇరవై పదిహేను వేలు అట్లయితే దున్నేతందుకు నాటేస్తేందుకు అది ఆ లెక్కలు అయితే అంటే వాళ్ళు ఏం చేస్తారంటే ఈ అప్పులు ఇది అప్పు తీసుకొస్తారు కదా, ఈ అప్పు ఎవరి దగ్గర అడక అడకత్తాడు. వాడు రోజు వాడి ఇంటికి పోతూ ఉంటాడు గలీజ్గా పోతా అంటే ఊళ్ళలో ఇజ్జతికి వాళ్ళు కొంతమంది ఇజ్జతదారులు చనిపోతారు. కొంతమంది నీకేంద్ర బయట తర్వాత ఇత్తపో అంటారు. అటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారు, ఇటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారు. భూములను దున్నుకొని ఓన్లీ భూమి మీద బతికేటోళ్ళే. ఈ రెండు ఎకరాలు మూడు ఎకరాలు ఎకరము ఇరవై గుంటలు వీళ్ళ భూమి వచ్చేటోళ్ళనే వీళ్ళ మీదనే ఉంటుంది. అసలు వాళ్ళు ఆ భూమి లేని వాళ్ళు బతకలేరు, బయటికి వెళ్ళలేరు. ఇక వాళ్ళ పిల్లలు ఎక్కువ చదువుతారు, వాళ్ళకు ఉద్యోగాలు రాకుండా ఉద్యోగాలు వస్తే వాళ్ళ వాళ్ళకు ఉంటుంది. ఉద్యోగాలు వస్తే కొంతమంది ఉద్యోగం వచ్చినా కూడా తల్లిదండ్రులు విడిచిపెట్టి వెళ్ళిపోతున్నారు ఇళ్ళకి వెళ్ళి. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, ఎకరం ఎకరం భూమి దున్నుకొని ఆ ఎకరం మీద బతకాలి. ఆ భూమి దున్నుతారు, దాని మీద ఎంతో పేసర్లు అవి వేస్తారు మధ్యలో, దాంతో బతుకుతారు. ఇవన్నీ వీళ్ళకు ఏది లేనప్పుడు అన్ని భూమి ఏదో ఫ్లడ్స్ వచ్చి కొట్టుకపోయినప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, అప్పులు అవుతారు. ఇది దినుసులు ధాన్యం రాదు, ఏం రాదు, చనిపో. ఎట్లా చాలామంది ఇంటికి వచ్చి నా డబ్బులు అప్పున్నోడు గట్టిగా అడుగుతా అంటే వీడు ఏం చేస్తాడు, చనిపోతాడు ఆత్మహత్య. వానికి ఏం దోయేది, ఆడ చెప్పేటోళ్ళు కూడా ఉండరు. ఊళ్ళల్లో కొంతమంది ఊళ్ళల్లో కూడా చెడిపోయారు. ఇక్కడ సిటీ లెక్క ఊళ్ళల్లో కూడా ఒకని మీద ఒకటి చెప్పుకున్నాడు, ఇట్లా ఇది జరుగుతూ ఉంటుంది. నేను తిరుగుతూ ఉంటాను కదా, నెలకు పది పన్నెండు రోజులు నేను విలేజ్లలో తిరుగుతా. ఏం జరుగుతుంది, రైతులకు ఏమవుతుంది, ఎవరు ఏం చేస్తూ ఉన్నారు, పిల్లగాళ్ళు కొంతమంది డిగ్రీ చేసిన వాళ్ళు, వాళ్ళు ఇప్పుడు ఒక్కొక్కరు పిహెచ్డి చేసిన వాళ్ళు, ఇంజనీరింగ్ బీటెక్ చేసిన పొరగాళ్ళు కూడా ఇళ్ళల్లో ఉంటారు. అప్పుడు కేసీఆర్ గారు వీళ్ళందరికీ రైస్ అవి ఇప్పించారు కదా లిక్కర్ షాపులు, దాని మీద తాగుడు అలవాటై పాపం వాళ్ళు కూడా ఇప్పుడు ఎగ్జామ్ రాసిన ఇప్పుడు ఇక్కడ ఉద్యోగాలు ఎవరికి ఇస్తలేరు. కాబట్టి ఆ రైతుల మీద అదే దున్నుకోరా, అరే దున్నరా మీరు పొలం దున్నరా, పొలం పని తీసుకపోరా అని తీసుకుపోతారు తల్లిదండ్రులు. అప్పుడు తీసుకపోతే వాళ్ళు ఏం చేస్తారు, ఇక ఇది సాయంత్రం కాగానే ఆ తాటి చెట్ల కింద కూర్చుండ్రు, కళ్ళు తాగుడు, ఈ మన ఈ మన వాళ్ళు లిక్కర్ షాపులు ఉన్నాయి కదా, బెల్ట్ షాపులు, అందులో కూర్చొని వీళ్ళు అదే ఇక టైం పాస్ చేస్తారు. కొంతమంది పోరగాళ్ళకి ఇప్పటిదాకా ఆ ముప్పై సంవత్సరాల దాకా పెళ్ళిళ్ళు అవుతలేవు. వాడు ఏ పని చేయకుండా పిల్లని ఇయ్యరు వాడు. ఇక ఇప్పుడు అలా జరుగుతుంది. ఏదైనా పని చేసుకొని కష్టం చేసుకొని బతకడానికి ఈ పిల్లని ఇస్తారు, వాడు కొన్ని రోజులు మంచిగా ఉంటాడు. ఇక వాళ్ళ నల్ల వాళ్ళకు అవన్నీ మనకు సంబంధం లేని విషయాలు. రైతులకు ఆత్మహత్య చేసుకోకుండా అంటే ఒకటే, రైతులను మన వాళ్ళ దిగుబడి ఎంత అవుతుంది, ఒక నలభై బస్తాలు వెళ్తున్నాయి అనుకోండి. నలభై బస్తాలు అయితే గవర్నమెంట్ అది కొట్టుకపోయినా కూడా ముప్పై బస్తాలకు డబ్బులు గవర్నమెంట్ పే చేయాలి. అప్పుడు ఒకవేళ వర్షం వచ్చి కొట్టుకపోయినా కూడా ఇవన్నిటికీ గవర్నమెంట్ దాన్ని ఆదుకుంటే అప్పుడు రైతు ఆత్మహత్య చేసుకోడు. రైతులు ఎవరు బీదోళ్ళు ఉన్నారు ఏం కాదు. ఇప్పుడు బస్సులు ఇచ్చారు, వాడు రెండు లక్షల జీతం వల్ల కూడా బస్సు ఫ్రీ ఇచ్చిండ్రు. అవి ఇటువంటి పెట్టకుండా ఇటువంటి ముఖ్యమంత్రి గారు ఇవన్నీ ఆయన దృష్టికి తీసుకుపోయి అవన్నీ ఒకసారి క్లోజ్ చేసి ఎవరెవరు బీదోళ్ళు ఉన్నారు, లేబర్ ఎవరు ఉన్నారు, ఒక ఎకరం లేని భూమి లేని వాళ్ళు ఎవరు ఉన్నారు, వాళ్ళకు ఇవన్నీ వీళ్ళు సాయం చేయాలి. అప్పుడు ఆ దానికి వీళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళు కరెక్ట్ చేసి ఆత్మహత్యలు అనేటివి ఉండయి, వాళ్ళకు కూడా తిండి దొరుకుతుంది, వాళ్ళు ఎవరు లేని తిండి లేని తిండి ఇవ్వాలి. సెంట్రల్ గవర్నమెంట్ కూడా రైస్ ఇస్తుంది, బియ్యం ఇస్తుంది, వాళ్ళ దృష్టికి కూడా తీసుకుపోవాలి. ఇవన్నీ ఇవన్నీ సెట్ చేస్తేనే కలెక్టర్ల దగ్గర చెప్తే కొంతమంది ముఖ్యమంత్రి లేరు, రేవంత్ రెడ్డి గారు ఇవన్నీ సెట్ చేస్తేనే ఈ ఆత్మహత్యలు ఆగుతాయి. లేకపోతే పాపం బీద రైతులందరూ చనిపోతూ ఉంటారు. జై తెలంగాణ, జై హింద్.